ఈ పాప వేసుకునే డ్రెస్ చాలా సింపుల్గా కటింగ్ అనేది చేసుకోవచ్చు అండి. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి మీకు ఈ పాప డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. చూడండి, ఇది వచ్చేసి ఓల్డ్ శారీ అనమాట. ఈ శారీలో నేను రెండు డ్రెస్సులు అయితే కుట్టాలి. ఇందుకోసం వచ్చేసి శారీని సగం చేసుకొని ఈ సగం శారీని ఒక ఫ్రాక్ అయితే కుట్టాను. ఇంకా మిగతాది వచ్చేసి మళ్ళీ ఇంకొకసారి అయితే కుడతానని చెప్పాను అనమాట. చూడండి, పఫ్ హ్యాండ్స్ మెయిన్గా ఏంటంటే ఈ డ్రెస్సుకు మెయిన్గా ఈ పఫ్ హ్యాండ్స్ అనమాట లుక్ ఇచ్చినది. అలాగే ముందర వచ్చేసి లీఫ్ నెక్ చాలా హైలైట్గా కనిపిస్తుంది కదా, చాలా బాగుంది, డీసెంట్గా బాగుందండి. ఈ డ్రెస్ కుట్టినందుకు నేను 180 రూపీస్ అయితే తీసుకున్నాను. సో మీ సైడ్ ఈ ఫ్రాక్ ఎంత అమౌంట్ ఇస్తారో నాకు కామెంట్ అయితే చేయండి. ఇక్కడ వచ్చేసి శారీ అనమాట. ఈ శారీలో సగం వరకు ఆమె వర్క్ వేసుకుందంట ఈ పాప వాళ్ళమ్మ. సో ఇంక సగం వరకు వేసుకోలేదులే, ఇది డ్రెస్ అయితే కుట్టేసి పాపకు ఈ వర్క్ ఉన్న వరకు ఒక డ్రెస్, వర్క్ లేని తర్వాత ఒక డ్రెస్ అయితే కుట్టేసేయి అనేసి చెప్పింది. సో ప్రస్తుతానికి వచ్చేసి వర్క్ ఉన్న దాని వరకు కటింగ్ చేసుకొని ఈ ఫ్రాక్ అయితే కటింగ్ అయితే చేసుకొని స్టిచ్చింగ్ చేస్తారనమాట. ఈ మిగతా వచ్చేసి మళ్ళీ కటింగ్ అనేది చేసుకుని మళ్ళీ వేరే మోడల్
వచ్చేసి మొత్తం ఫ్రాక్ ఫుల్ లెంత్ వచ్చేసి 39.5. నేను కొలతలు ఈ ఫ్రాక్ కోసం వచ్చేసి నేను 39 ఈ ఫ్రాక్ కోసం వచ్చేసి నేను కొలతలు అయితే తీసుకున్నాను అండి. ఆల్టీ డ్రెస్ అయితే కాదు, కొలతలు అయితే తీసుకున్నాను. ఫుల్ లెంత్ వచ్చేసి 39.5, అలాగే బాడీ లెంత్ వచ్చేసి 11 ఇంచులు, చెస్ట్ వచ్చేసి 24, అలాగే వెస్ట్ వచ్చేసి 22, హ్యాండ్ లెంత్ వచ్చేసి 5.5, హ్యాండ్ లూజ్ వచ్చేసి 7.5, షోల్డర్ వచ్చేసి 13, ఆర్మ్ రౌండ్ వచ్చేసి 11.5. ఓకేనా? ఈ కొలతలు తీసుకున్నాను. సో ఇప్పుడు దీన్ని బేసిక్ చేసుకొని ఏ విధంగా నేను కటింగ్ చేస్తాను అనేది చూడండి. సో సోది లేకుండా ఒకటేసారి మీకు కటింగ్ అనేది చూపిస్తున్నాను. చూడండి, లైనింగ్ వచ్చేసి వీళ్ళు ఎన్ని మీటర్ ఇచ్చారని కూడా చెప్తాను మీకు. లైనింగ్ వచ్చేసి ఇట్లా అంచులన్నీ ఇట్లా పట్టుకొని కొలు చూస్తే తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి 2 మీటర్లకు కొంచెం ఎక్కువ అండి, అంటే 2 మీటర్ల 40 పాయింట్లు అయితే ఇచ్చారనమాట. ఓకేనా? అంటే 2.5 అనుకోండి, ఇంకా ఒక 10 ఇంచులు తక్కువ 2.5. ఓకేనా? 10 పాయింట్లు తక్కువ 2.5. సో ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ బాడీ పార్ట్ అయితే కట్ చేద్దాము. బాడీ పార్ట్ కోసం వచ్చేసి బాడీ పార్ట్ పొడవు వచ్చేసి 11 ఇంచులు. సో అలాగే చెస్ట్ మార్కింగ్ మొత్తం అయితే మీకు క్లియర్గా అయితే చెప్తాను. చూడండి, బాడీ పార్ట్ పొడవు వచ్చేసి 11 ఇంచులు మనకి ఇక్కడ సరిపోతుంది. లేదంటే కనుక ఇక్కడ మనం సింగిల్గా అయినా కానీ తీసుకోవచ్చు. చెస్ట్ వచ్చేసి 24 అండి. 24ను 4 భాగాలు చేసుకోవాలి.
12, రెండో భాగం కింద 12 అవుతుంది, నాలుగో భాగం కింద 6 అవుతుంది. 6 అంటే మనం ఒక అర్ధ ఇంచు అనేది కలపాలి, ఇది మనం కొలతలు తీసుకున్నాం కాబట్టి. 6.5, 6.5కు మళ్ళీ ఇక్కడ మనకు మడత వేసుకుంటే ఎంత వస్తుందో ఒకసారి చూద్దాము. 6.5, 7.5, 1.5 ఇంచు ఎక్కువ ఉంది. సో మనకు ఇంకా ఫ్యూచర్ అలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం క్లాత్ అనేది ఎక్కువ పెట్టమన్నారు. సో అందుకోసం వచ్చేసి నేను ఈ మడతను తీసేసి ఇటు సైడ్ మడత అనేది వేస్తున్నాను చూడండి. ఇట్లా ఉంది కదా క్లాత్, ఈ క్లాత్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా ఇట్లా పెట్టాను అనమాట. ఇట్లా కూడా మనం 4 మడతలనే వేసుకోవచ్చు. సో చూడండి, ఇప్పుడు చూద్దాము. 6.5, ఒక 2.5 ఎగస్ట్రా పెడుతున్నాను నేను ఫ్యూచర్లో అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ అనేది చేసేస్తున్నాను. సో ఇప్పుడు బాడీ పార్ట్ కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, వీటిని తీసేద్దాము. చెస్ట్ వచ్చేసి 24, దాన్ని 4 భాగాలు చేసుకుంటే 6.5 అవుతుంది, 6 ఇంచులు అవుతుంది. దానికి ఒక అర్ధ ఇంచు కలుపుకున్నాము మనం. మొత్తం టోటల్గా చెస్ట్ వచ్చేసి 6.5 తీసుకున్నాము. 6.5 దగ్గర కుట్లనే పడతాయి అనమాట. సో ఫ్యూచర్ అలా అయితే కుట్లు కోవడం కోసం ఒక 2.5 ఎగస్ట్రా మార్కింగ్ అనేది చేసుకున్నాము. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఎంత తీసుకోవాలని చెప్తాను. షోల్డర్ వచ్చేసి వీళ్ళకు 1.6 తీసుకోండి, చిన్నపిల్లలే కదా, 1.6. అలాగే షోల్డర్ వచ్చేసి 2.5 తీస్తున్నాను అండి. 3కు 2 గీతలు తక్కువ దగ్గర, అంటే మొత్తం షోల్డర్ వచ్చేసి 4.5 తీసుకోండి సరిపోతుంది. ఈ విధంగా 4.5 అయితే ఫుల్ షోల్డర్ అయితే పెట్టేశాను. ఇది బోట్ నెక్ ఏం కాదండి, 4.5 షోల్డర్ పెట్టేసాను అనమాట మొత్తం టోటల్గా. ఇక్కడ మాత్రం 1.6 అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సంక వచ్చేసి ఒక 5 ఇంచుల దగ్గర ఇట్లా మార్కింగ్ అనేది చేస్తున్నాను. మళ్ళీ వీళ్ళ ఆర్మ్ రౌండ్ కొలుచుకున్నాం కదా, 11.5 వచ్చింది. 11.5 వచ్చిందో లేదో ఒకసారి చూసుకున్న తర్వాత మళ్ళీ మనం ఎక్కువ తక్కువలు అనేవి ఒకసారి చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది ఇట్లా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఎంతైతే కుడతామో అంతే చూసుకోవాలి. 11.5లో అంటే మనం సగం చేసుకోవాలి. ఇప్పుడు 11.5 ఉంది కదా, మనకు ఆర్మ్ రౌండ్ వచ్చేసి 11.5, దాన్ని సగం చేసుకుంటే 6.6కు 2 గీతలు తక్కువ అయితే ఉంది. మనం స్టిచ్చింగ్ చేస్తే ఎంతైతే స్టిచ్చింగ్ చేస్తామో అంతే కొలిచి చూసుకోవాలి. సో మనకు కొంచెం ఎక్కువ వచ్చేసింది, అందుకోసం నేను కొంచెం పైకి మార్క్ చేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ కొలిచి చూపిస్తాను. మనం ఎంతైతే స్టిచ్చింగ్ చేస్తామో అంతైనా కొలుచుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే కరెక్ట్గా అయితే వచ్చేసింది. ఈ విధంగా ఒకసారి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక 4 ఇంచులు పెడుతున్నానండి. అలాగే ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి వస్తుంది. కానీ నేను వచ్చేసి బ్యాక్ పార్ట్లో రౌండ్ నెక్ పెడతాను, ఫ్రంట్ పార్ట్లో వచ్చేసరికి ఇట్లా లీఫ్ నెక్ అయితే పెడుతున్నాను. ఆకుమేడ అంటారు కదా, అట్లా ఆకుమేడ అనేది ఇట్లా పెడుతున్నాను అనమాట.
ఈ విధంగా ఇట్లా ఆకుమాడి అనేది పెడతాను. కానీ అందుకోసమే బ్యాక్ పార్ట్ నెక్ సపరేట్గా, ఫ్రంట్ పార్ట్ నెక్ సపరేట్గా కట్ చేసుకోవాలి, ఒకటేసారి కట్ చేయకూడదు. సో ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ పొడవు 11 ఇంచులు అని చెప్పాను కదా, 11 ఇంచులకు మళ్ళీ ఒక 1 ఇంచు అని కలుపుకొని 12 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇదే మార్కింగ్ ఈ చివరను కూడా ఇట్లా పెట్టేసుకొని ఇది ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేస్తున్నాను. అలాగే నెక్ అయితే ఇప్పుడు కట్ చేయట్లేదండి, మళ్ళీ కట్ చేస్తాను. ఎగ్జాక్ట్గా కుట్టుపడాల్సిన మార్కింగ్ ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, నడుము లూజ్ కూడా మీకు ఒకసారి చెప్తాను. నడుము లూజ్ వచ్చేసి 22, దాన్ని సగభాగం చేసుకుంటే 11 ఇంచులు, దానికి మళ్ళీ దాన్ని సగం చేసుకోవాలంటే మొత్తం 4 భాగాలు, నడుము లూజును 4 భాగాలు చేసుకుంటే ఎంతైతే వస్తుందో అంత ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను మనకు 22లో సగము 11, 11లో సగము 5.5, 5.5 ఒక 1 ఇంచెస్ మీద కుట్ల కోసం తీసుకుంటాము. అలాగే ఇక్కడ నడుము దగ్గర డాట్స్ వేసుకుంటాం చూడండి, అందుకోసము. అలాగే ఫ్యూచర్లో అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం 2.5 సరిపోయింది. కొంతమందికి పొట్ట అనేది లావు ఉంటుంది చిన్నపిల్లలకి, సో వాళ్ళు మీరు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు వాళ్ళు చెక్ చేయండి ఒకసారి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ 1 ఇంచ్ కలుపుకున్నటువంటి నడుము లూజ్ చూడండి, అక్కడ దాకా ఇట్లా మడత పెట్టేసుకొని ఇక్కడ ఒక డాట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ మనం డాట్స్ అనేవి వేసుకుంటాం అనమాట. ఈ డాట్ కానుంచి ఒక అర్ధ ఇంచెస్ మీద ఇటు పైకి కట్ చేసేయండి, మనకు కింద ఏలబడకుండా ఉంటుంది క్లాత్, అందుకోసము. సో ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ విడివిడిగా తీస్తున్నాను. ఇది బ్యాక్ పార్ట్ లోపల ఉండేది, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి లీఫ్ నెక్ అయితే పెడుతున్నాను, ఈ విధంగా లీఫ్ నెక్ అయితే పెట్టేస్తున్నాను. అలాగే బ్యాక్ పార్ట్ వచ్చేసరికి రౌండ్ నెక్ పెడుతున్నానండి. మనం ఏదైనా ఇంకా నెక్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడైతే నేను రౌండ్ నెక్ పెట్టేస్తున్నా కొంచెం కిందికి. ఫ్రంట్ పార్ట్ కంటే బ్యాక్ పార్ట్ నెక్ కొంచెం కిందికి పెట్టేస్తా. అలాగే నెక్ పట్టాలి కదా చిన్నపిల్లలకి, అందుకోసం వచ్చేసి ఇట్లా హుక్స్ పెట్టడానికి కొంచెం కట్ చేసిన అనమాట. ఇట్లా సెంటర్ దగ్గర కొంచెం ఇట్లా కట్ చేసినాను, ఓకే. ఇప్పుడు మనకు బాడీ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. హ్యాండ్స్కి వచ్చేసరికి నేను పఫీ హ్యాండ్స్ అయితే పెడతానండి. సో పఫీ హ్యాండ్స్ కోసం కటింగ్ అనేది చేస్తాను. ఎల్బో హ్యాండ్స్ మాదిరిగానే కొంచెం ఎల్బో హ్యాండ్స్కు కొంచెం పైకి ఉంటున్నాయి అన్నమాట. సో అట్లాంటి హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. అంతకంటే ముందు మనం లెహంగా కోసం మార్కింగ్ అయితే చేసుకుందాము. ఇక్కడ ఫుల్ లెంత్ ఎంత, 39.5. దాంట్లో నుంచి బాడీ పార్ట్ 11 ఇంచులు తీసేసేయండి. 39.5లో నుంచి 11 ఇంచులు తీసేసేయాలి.
28.5 అయితే వస్తుంది. ఆ 28.5 ఇక్కడ మార్క్ చేస్తున్నా నేను. ఈ నుంచి ఇక్కడ దాకా అయితే ఉంది 28.5. ఈ నుంచి మడత పెట్టేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్కు ఫ్రంట్ పార్ట్కు తగ్గవిని లైనింగ్ అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ దాకా వచ్చేస్తుంది. ఈ చిన్నపిల్లలు కాబట్టి మనకు శారీలలో పెట్టుకోవట్టు లంగాలు, క్రాస్ లంగాలు కట్ చేస్తాం చూడండి, అలా కట్ చేయాల్సిన అవసరం లేదు. మామూలుగానే ఇట్లానే కుట్టేసుకున్నా ఏం పర్వాలేదు అనమాట, సరిపోతుంది అనమాట లైనింగ్ అనేది. అలాగే ఇక్కడ వచ్చేసి మిగిలినటువంటి క్లాత్లో నేను పఫ్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను. పఫ్ హ్యాండ్స్ కోసం వచ్చేసి ఏంట్రా లేరుపో, ఈ పఫ్ హ్యాండ్స్ కోసం వచ్చేసి ఈ క్లాత్ని ఇట్లా ఇంకొక మడత పెట్టేస్తున్నాను. ఇక్కడ మనకు 4 లేయర్స్ అయితే వస్తాయి హ్యాండ్స్ అనేవి. అంటే మనకు 2 హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. ఇక్కడ 4 లేయర్స్ ఉన్నాయి, 2 హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉంటే నేను తీసేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5 రావాలి. దానికి ఒక 1 ఇంచ్ అనేది కలుపుతున్నాను నేను. 6.5 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. ఈ పఫ్ పెట్టడం కోసం వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 4 ఇంచుల దగ్గర పఫ్ కోసం వదిలేస్తున్నానండి. ఈ 4 ఇంచుల వేరే మనం పఫ్ అనేది పెడతాం అనమాట ఇక్కడ దాకా. అలాగే హ్యాండ్ పొడవు మామూలుగా ఈ పిల్లక హ్యాండ్ పొడవు ఎంతో అయితే సరిపోతుంది, 4 ఇంచులు అయితే సరిపోతుంది. 4 లేదా 3.5 అయినా సరిపోతుంది ఆ పాపకు. అంటే మనకు 4 ఇంచులు తీసుకున్నాంలేండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 4 ఇంచులు. నేను కొలతల ప్రకారంగా మార్కింగ్ చేసుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. 4 ఇంచులు హ్యాండ్ పొడవు తీసుకున్నాను. అలాగే వచ్చేసి మనకు బాడీ పార్ట్ మొత్తం ఈ సంఖ వరకు ఎంత ఉంది క్లాత్, ఇక్కడ నుంచి 9.5 ఉంది. 9.5లో ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకుని 8.5 కానీ 8 ఇంచులు పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ పఫ్ అనేది పెడుతున్నాం కాబట్టి 8 ఇంచులు తీసుకోండి. మామూలు అయితే కనుక 8.5 తీసుకోవాలి. మనకి ఇక్కడ పఫ్ పెట్టినటువంటి క్లాత్ అనేది మిగులుతుంది కదా, ఆ క్లాత్ కోసము ఒక అర్ధ ఇంచు అనేది తగ్గించేసాను. ఇప్పుడు చూడండి మనం ఏ విధంగా హ్యాండ్స్ కట్ చేస్తామో దాని ప్రకారంగా ఈ హ్యాండ్స్ అనేది తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా సంకడౌన్ వచ్చేసి హ్యాండ్ పొడవులో నుంచి ఎంతైతే ఉంటుందో అంత సగం చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను 4 పెట్టాను కదా, 4లో సగము 2 ఇంచుల దగ్గరికి ఇట్లా హ్యాండ్ షేప్ అనేది ఇట్లా తీస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి ఇట్లా కొంచెం కొంచెం డౌన్ చేసుకుంటూ ఈ విధంగా ఇట్లా చూడండి వీడియోలో చూపించినట్లు ఇట్లా ఇట్లా మార్కింగ్ చేసుకొని హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. అంతే అండి. పఫ్ హ్యాండ్స్ కోసం చాలా ఈజీగా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనం ఎంతవైనా పఫ్ పెడతామో అంతవైనా ఇక్కడ టక్స్లు అనేవి ఇస్తున్నాను.
ఈ విధంగా పఫ్ కోసం నేను ఇక్కడ పఫ్ పెట్టేసి ఎలాస్టిక్ కూడా పెడతానండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి పఫ్ హ్యాండ్స్ కోసం కూడా క్లాత్ అనేది కట్ చేసుకున్నాము. సంక పీసులు ఏం పడకుండా కట్ చేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇదే రకంగానే శారీలో క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఈ శారీలో క్లాత్ వచ్చేసి మనకు ఈ వర్క్ వాళ్ళు వేసుకున్నారంట. సో సగం వేసుకొని సగం వేసుకోలేదక్క, ఇది పిల్లకు డ్రెస్ కుట్టేయమని ఇచ్చేసారనమాట. సో ఈ సగం ఉన్నంత వరకు మనము ఒక ఈ శారీలో 2 డ్రెస్సులు కుడుతున్నాం కదా. సో ఒక డ్రెస్ వచ్చేసి ఇప్పుడు కుడతాను, ఇంకొక డ్రెస్ వచ్చేసి నిదానంగా కుడతానండి. నాకు ఇప్పటికే చాలా ఎక్కువ ఉన్నాయి స్టిచ్చింగ్ చేసేటివి అనేసి చెప్పాను అనమాట. సో ఒక 2 ఇంచెస్ మీద కింద మర్చి కుడతాను, అందుకోసం అయితే ఒక 2 ఇంచుల మీద వదిలేసేయండి. ఇట్లా బోడీ పెడితే బాగుండదు, అందుకోసం ఒక 2 ఇంచుల మీద కింద మర్చి కుడితే లెహంగాలకు బాగుంటుంది. అక్కడ నుంచి మనకు ఎంత పొడుగు కావాలా, 28.5 కావాలి. దానికి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుదాం. 28.5కు ఒక 1 ఇంచ్ అనేది కలిపితే 29.5, లేదంటే 29 తీసుకున్నా పర్వాలేదు. సో నేను వచ్చేసి ఇక్కడ 29.5 తీస్తున్నానండి, ఎందుకంటే మనం ఇక్కడ చింపుతున్నాం కదా, కొంచెం ఏమైనా క్లాత్ ఒక పీసులు వేసిన అవకాశం ఉంటుంది కాబట్టి ఒక 29.5 దగ్గర ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇది కటింగ్ అనేది చేసేస్తున్నాను. చూడండి, ఇట్లా చింపితే ఈజీగా వచ్చేస్తుంది. ఇవి క్లాత్లను బట్టి చింపాలండి, అన్ని క్లాతులు చింపకూడదు. ఇంకా అందులో ఒకటి నెట్ అయితే అసలుకే చింపకూడదు. నెట్ ఇంకా మొత్తం సొట్ట సొట్టగా పోతుంది, మొత్తం మనం మళ్ళీ డబుల్ కట్టియాల్సి వస్తుంది. జాగ్రత్త చూసుకొని ఇట్లా ఎట్లాంటి క్లాత్లను బట్టి చింపుకోండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి లంగా కోసం అయితే పొడవు అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు బాడీ పార్ట్ కోసము ఈ క్లాత్ని 4 మడతలు వేసేసుకొని బాడీ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత మిగిలినది వచ్చేసి హ్యాండ్స్ కోసము, ఇంకా మిగులుతుంది దానికి మనం బొందెల కోసము దాలాకట్లా వాడుకోవచ్చు అనమాట. ఈ విధంగా చాలా సింపుల్ అండి. పిల్లల లాంగ్ ఫ్రాక్లు అనేవి కుట్టడం చాలా సింపుల్, అలాగే కుట్టడం సింపులే కానీ డబ్బులు కూడా ఎక్కువ ఇస్తారు. సో ఎవరైనా సరే ఖచ్చితంగా అయితే నేర్చుకోవాల్సినటువంటివి ఏంటంటే లాంగ్ ఫ్రాక్లు ఖచ్చితంగా నేర్చుకోవాలండి. మనకు పని తక్కువ, కూలీలు ఎక్కువ వీటికి. ఇది బాడీ పార్ట్కు, బ్యాక్ పార్ట్కు, ఫ్రంట్ పార్ట్కి అయితే వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కు 4 మడతలు వేసేసుకొని హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫ్రాక్ ఎలా ఉండేది అయితే చూపిస్తాను. ఎందుకంటే స్టిచ్చింగ్ అన్నీ ఒకేలానే ఉంటాయండి నా పద్ధతులు అయితే కనుక, అందుకోసమే నేను ఓన్లీ కటింగ్ మాత్రమే చూపిస్తున్నాను. స్టిచ్చింగ్ ఆల్రెడీ ఒక 2-3 వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. మళ్ళీ మీరు అడిగారంటే కనుక మళ్ళీ ఇంకొక వీడియో కానీ చేస్తానండి. ఇప్పుడైతే నా దగ్గర స్టోరేజ్ లేదు, ఇవి ఓన్లీ కటింగ్ వరకే చూపిస్తున్నాను. ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేస్తూనే ఉంటాను. వాటి వీడియోస్ అయితే తీస్తానండి. అప్లోడ్ చేసిన తర్వాత వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత స్టోరేజ్ అనేది వస్తుంది, అప్పుడు అన్నీ అప్లోడ్ అయితే చేస్తాను. చూడండి, ఈ విధంగా అయితే మనము కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫ్రాక్ ఏ విధంగా ఉండేది కూడా మీకు చూపిస్తాను.
మెయిన్ మెయిన్ పాయింట్లు మాత్రమే చూపిస్తున్నాను అండి. ఈ ఫ్రాక్ వచ్చేసి బాడీ పార్ట్, అలాగే అంటే మనకు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇక్కడ మనకు షోల్డర్ ఇట్లా సగం పట్టేసుకుంటే మనకి ఇక్కడ నడుము దగ్గర డాట్ అనేది ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూసారు కదా, స్టార్టింగ్లో ఎండింగ్లో ఖచ్చితంగా రఫ్ అయితే తొక్కండి. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు భుజాలు అయితే జాయింటింగ్ అయితే చేస్తున్నాను. నెక్ సైడ్ ఒక అర్ధ ఇంచు, అలాగే చేతులు జాయింటింగ్ చేసే సైడు ఒక పావు ఇంచు అట్లా క్రాస్గా కటింగ్ అనే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఓకేనా, లేదంటే కటింగ్లో అన్నా చేసేసుకున్నా మనకు భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. సో నేను కటింగ్లో తీయలేదు కాబట్టి కుట్టేటప్పుడు క్రాస్ అయితే కుట్ట అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా కుట్టుకోవడం వల్ల మనం ఎంత బ్రాడ్గా నెక్కు తొడిగినా సరే భుజాలు అనేవి జారవు. అలాగే మనకు బ్యాక్ సైడ్ అంటే మన భుజం జాయింటింగ్ చేస్తాం కదా, ఆ భుజం జాయింటింగ్ చేసినటువంటి ఖర్చు ఉంటుంది చూడండి, ఆ ఖర్చు ఎప్పటికైనా సరే బ్యాక్ సైడ్కి ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా, ఇలా వేసుకోవడం వల్ల కూడా మనకు భుజాలు అనేవి జారవు. చూసారు కదా, అమ్మాయి వేసుకున్న తర్వాత డ్రెస్, సో నెక్ అనేది వెడల్పు ఉన్నా సరే మనకు భుజాలు అనేవి జారలేదు. అలాగే ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి నేను పఫ్ హ్యాండ్కే నేను ఎలాస్టిక్ పెట్టి కుట్టాను అనమాట. సో ఇలా ఎలాస్టిక్ పెట్టి కుట్టినందుకు నేను 180 రూపీస్ అయితే తీసుకున్నాను. మామూలుగా అయితే కనుక 150 రూపీస్ ఇస్తారు మా ఊర్లో. సో మీ ఊర్లో కూడా ఎంత అమౌంట్ ఇస్తారనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఈ ఫ్రాక్ మామూలుగా ఎంత అమౌంట్ ఇస్తారనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఓకేనా, ఈ 180లో కూడా ఇంతనా అంతనా అని ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకే అడుగుతున్నాను, కామెంట్ అయితే చేయండి అనేసి. సో ఓకే అండి, ఇక్కడ హ్యాండ్స్ కూడా ఇట్లానే జాయింటింగ్ అనేది చేస్తున్నాను. అంటే మనకు భుజం పైన సెంటర్ దగ్గర కాడ నుంచి ఇట్లా హ్యాండ్స్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇదే విధంగానే రెండు సైడ్లు కూడా జాయింటింగ్ అనేది చేసుకొని మనం కింద ప్రిల్స్ పెట్టేసుకొని కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. బాటం పార్ట్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త మనసు వస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.